bigg boss fame ప్రముఖ బుల్లితెర నటుడు మానస్ నాగులపల్లి శుభవార్తను షేర్ చేశాడు. త్వరలోనే తాను తండ్రిగా ప్రమోషన్ పొందనున్నట్లుగా వెల్లడించాడు. ఈ శుభవార్తను సోషల్ మీడియా ద్వారా మానస్ తెలిపాడు. ఈ సందర్భంగా గర్భంతో ఉన్న తన భార్య శ్రీజ బేబీ బంప్ ఫోటోను కూడా అందులో షేర్ చేశాడు మానస్. బ్రహ్మముడి సీరియల్ నటుడు bigg boss fame Manas Nagulapalli శుభవార్తను చెప్పాడు. త్వరలోనే తాను తండ్రిగా ప్రమోషన్ పొందబోతున్నట్లు ప్రకటించాడు. ఈ శుభవార్తను సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నాడు మానస్. ఈ సందర్భంగా తన భార్య శ్రీజ బేబీ బంప్ ఫోటోను కూడా షేర్ చేశాడు. మాది పెద్దలు కుదిర్చిన వివాహమే అయినా మా మనసులు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యాయి. ఇప్పుడు మా ఫ్యామిలీలోకి ఓ బుజ్జాయి రాబోతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. బేబీ నాగులపల్లి వచ్చేస్తున్నాడంటూ తన ఆనందానికి అక్షర రూపం ఇచ్చాడు మానస్ నాగులపల్లి. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్లు మానస్ శ్రీజ దంపతులకు అభినందనలు తెలియజేశారు. కాగా వారం రోజుల క్రితమే శ్రీజకు గ్రాండ్ గా శ్రీమంతం వేడుకను కూడా నిర్వహించారు మానస్ కుటుంబ సభ్యులు. ఇందుకు సంబంధించి ఫోటోలు, వీడియోలని కూడా మానస్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు. గత ఏడాది నవంబర్ లో మానస్ శ్రీజల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. వీరిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం కాగా శ్రీజను పెళ్లి చేసుకున్న తర్వాత మానస్ జీవితం బాగా మారిపోయింది. బ్రహ్మముడి సీరియల్ రూపంలో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్నాడు. కారు కొన్నాడు. ఇప్పుడు పన్నంటి బిడ్డను తన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాడు ఈ హ్యాండ్సమ్ యాక్టర్. కాగా కెరియర్ ప్రారంభంలో కాయ్ రాజా కాయ్, ప్రేమికుడు తదితర చిత్రాల్లో హీరోగా నటించాడు మానస్. అలాగే కొన్ని మూవీస్ లో స్పెషల్ రోల్స్ కూడా పోషించాడు. ఇదే క్రేజ్ తో telugu bigg boss ఐదో సీజన్ లో అడుగుపెట్టాడు. తన ఆట తీరు, మాట తీరుతో బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. టాప్ ఫైవ్ ఫైనలిస్టులలో ఒకరిగా నిలిచాడు. ఇక బుల్లితెరపై బీభత్సమైన రేటింగ్స్ తో దూసుకుపోతున్న బ్రహ్మముడి సీరియల్ తో మానస్ బుల్లితెర ప్రేక్షకులకు మరింత చేరువయ్యాడు. ప్రస్తుతం ఈ సీరియల్ తో పాటు కొన్ని రియాలిటీ షోలతో కూడా మానస్ బిజీ అయ్యాడు. bigg boss fame ప్రముఖ బుల్లితెర నటుడు మానస్ నాగులపల్లి శుభవార్తను షేర్ చేశాడు. త్వరలోనే తాను తండ్రిగా ప్రమోషన్ పొందనున్నట్లుగా వెల్లడించాడు. ఈ శుభవార్తను సోషల్ మీడియా ద్వారా మానస్ తెలిపాడు. ఈ సందర్భంగా గర్భంతో ఉన్న తన భార్య శ్రీజ బేబీ బంప్ ఫోటోను కూడా అందులో షేర్ చేశాడు మానస్. బ్రహ్మముడి సీరియల్ నటుడు bigg boss fame Manas Nagulapalli శుభవార్తను చెప్పాడు. త్వరలోనే తాను తండ్రిగా ప్రమోషన్ పొందబోతున్నట్లు ప్రకటించాడు. ఈ శుభవార్తను సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నాడు మానస్. ఈ సందర్భంగా తన భార్య శ్రీజ బేబీ బంప్ ఫోటోను కూడా షేర్ చేశాడు. మాది పెద్దలు కుదిర్చిన వివాహమే అయినా మా మనసులు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యాయి. ఇప్పుడు మా ఫ్యామిలీలోకి ఓ బుజ్జాయి రాబోతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. బేబీ నాగులపల్లి వచ్చేస్తున్నాడంటూ తన ఆనందానికి అక్షర రూపం ఇచ్చాడు మానస్ నాగులపల్లి. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్లు మానస్ శ్రీజ దంపతులకు అభినందనలు తెలియజేశారు. కాగా వారం రోజుల క్రితమే శ్రీజకు గ్రాండ్ గా శ్రీమంతం వేడుకను కూడా నిర్వహించారు మానస్ కుటుంబ సభ్యులు. ఇందుకు సంబంధించి ఫోటోలు, వీడియోలని కూడా మానస్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు. గత ఏడాది నవంబర్ లో మానస్ శ్రీజల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. వీరిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం కాగా శ్రీజను పెళ్లి చేసుకున్న తర్వాత మానస్ జీవితం బాగా మారిపోయింది. బ్రహ్మముడి సీరియల్ రూపంలో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్నాడు. కారు కొన్నాడు. ఇప్పుడు పండంటి బిడ్డను తన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాడు ఈ హ్యాండ్సమ్ యాక్టర్. కాగా కెరియర్ ప్రారంభంలో కాయ్ రాజా కాయ్, ప్రేమికుడు తదితర చిత్రాల్లో హీరోగా నటించాడు మానస్. అలాగే కొన్ని మూవీస్ లో స్పెషల్ రోల్స్ కూడా పోషించాడు. ఇదే క్రేజ్ తో telugu bigg boss ఐదో సీజన్ లో అడుగుపెట్టాడు. తన ఆట తీరు, మాట తీరుతో బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. టాప్ ఫైవ్ ఫైనలిస్టులలో ఒకరిగా నిలిచాడు. ఇక బుల్లితెరపై బీభత్సమైన రేటింగ్స్ తో దూసుకుపోతున్న బ్రహ్మముడి సీరియల్ తో మానస్ బుల్లితెర ప్రేక్షకులకు మరింత చేరువయ్యాడు. ప్రస్తుతం ఈ సీరియల్ తో పాటు కొన్ని రియాలిటీ షోలతో కూడా మానస్ బిజీ అయ్యాడు.